నమస్తే అండి, మీరు చూస్తున్నారు Mm inspire YouTube channel. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే జాగీర్దారుల భూములు అండి. జాగీర్దారుల భూములు అప్పుడు హైదరాబాద్లో ఎన్ని జాగీర్లు ఉన్నాయనేది మనం చూద్దామండి. మొత్తం ఆరు జాగీర్లు ఉండండి. ఈ ఏరియా నుంచి కంపల్సరీ మనకు ఒక మార్క్ రావడం జరుగుతుంది. అంటే ఈ ఏరియా మీద జతపరచమని అడగడం జరుగుతుంది. కాబట్టి మీరంతా ఈ ఏరియా మీద కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే సులభంగా ఒక మార్కును సాధించవచ్చండి. ఆ జాగీర్లు ఏమిటో అనేది ఒక్కొక్కటి చూద్దాం. చూడండి, ఫస్ట్ నిజాం నవాబ్కు సేవ చేసిన వారికి మరియు ప్రభుత్వానికి సేవ చేసిన వారికి వ్యక్తి గౌరవాన్ని నిలబెట్టడానికి ఇచ్చిన భూములను జాగీర్లు అంటారండి. నిజాం నవాబుకు సేవ చేసిన వారికి, ప్రభుత్వానికి సేవ చేసిన వారికి వ్యక్తి గౌరవానికి నిలబెట్టే నిలబెట్టడానికి ఇచ్చిన భూములను జాగీర్లు అంటారండి. హైదరాబాద్ రాజ్యంలో ప్రధానంగా ఆరు రకాల జాగీర్లు ఉండేనండి. హైదరాబాద్లో హైదరాబాద్ రాజ్యంలో ప్రధానంగా ఆరు రకాల జాగీర్లు ఉండేవి. అవి ఏమిటో చూద్దాం ఒక్కొక్కటి. ఫస్ట్ పాయిగా జాగీర్ అండి. పాయిగా జాగీర్ అంటే ఏంది చూద్దాం. వీరు యుద్ధాలలో నిజాంకు సహకరించడానికి మరియు నిజాం వ్యక్తిగత సైన్యాన్ని పోషించే వారికి ఇచ్చే జాగీర్ను పాయిగా జాగీర్ అంటారండి. వీరు యుద్ధాలలో నిజాంకు సహకరించడానికి మరియు నిజాం వ్యక్తిగత సైన్యాన్ని పోషించే వారికి ఇచ్చే జాగీర్ని పాయిగా జాగీర్ అంటారండి. ముఖ్యంగా ఈ జాగీర్లు ముస్లిం ప్రభువులకు మరియు నిజాం రక్త సంబంధికులకు ఇచ్చేవారండి. పాయిగా జాగీర్లను ఎక్కువగా ఎవరికి ఇచ్చేదంటే ముస్లిం ప్రభువులకు మరియు నిజాం రక్త సంబంధులకు సంబంధికులకు ఇచ్చేవారట. తర్వాత రెండోది తనాఖా జాగీర్ అండి. తనాఖా జాగీర్ అంటే ఏంటంటే జీతభత్యాలకు బదులుగా ఇచ్చే జాగీర్ అండి. తనఖా జాగీర్ అంటే ఏంటంటే జీతభత్యాలకు బదులు ఇచ్చే జాగీర్ను తనఖా జాగీర్ అంటారండి. ఇక మూడోది చూసినట్టయితే జాత్ జాగీర్. మూడోది జాత్ జాగీర్. ఇది విస్తృతమైన ప్రాంతాలకు సేవ చేసిన వారికి షరతులు లేకుండా అనుభవించే హక్కుల గల జాగీర్ అండి. జాతి జాగీర్ అంటే ఏంటంటే విస్తృతమైన ప్రాంతాలకు సేవ చేసిన వారికి షరతులు లేకుండా అనుభవించే హక్కులు గల జాగీర్ అండి జాతి జాగీర్. మూడోది ఆల్తంగా జాగీర్ అండి. ఆల్తంగా జాగీర్ అంటే ఏంటంటే శిస్తు లేకుండా వంశపారంపరంగా అనుభవించే హక్కు గల జాగీర్ అండి. ఇది ఆల్తంగా జాగీర్ అంటే శిస్తు లేకుండా వంశపారంపర్యంగా అనుభవించే హక్కులు గల జాగీర్ అండి. ఇది శాశ్వతమైన స్థిర జాగీర్ అండి. ఆల్తంగా జాగీర్ అనేది ఇది శాశ్వతమైన స్థిర జాగీరు, శిస్తు లేకుండా వంశపారంపరంగా అనుభవించే హక్కులు గల జాగీర్నే ఆల్తంగా జాగీర్ అంటారండి. ఇకపోతే మరద్ మాష్ జాగీర్ అండి. మరద్ మాష్ జాగీర్ ఇదేంటంటే జీవిత పోషణ కొరకు ఉద్యోగం నుండి వచ్చే ఆదాయానికి తోడుగా ఇచ్చే జాగీర్ అండి. మరద్ మాష్ జాగీర్ అంటే ఏంటంటే జీవిత పోషణ కొరకు ఉద్యోగం నుండి వచ్చే ఆదాయానికి తోడుగా ఇచ్చే జాగీర్ని మరద్ మాష్ జాగీర్ అంటారండి. ఇక చివరిది చూసినట్టయితే మస్రుదీ జాగీర్ అండి. మస్రూదీ జాగీర్ మత లేదా సైనిక లేదా పౌర సంబంధ సేవ చేసే షరతులపై ఇచ్చే జాగీర్ అండి. మత సంబంధ, సైనిక లేదా పౌర సంబంధ సేవ చేసి షరతులపై ఇచ్చే జాగీర్ని మస్రుదీ జాగీర్ అంటారండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ఈరోజు ఇంకా ముందు ముందు వీడియోలలో మీ ముందుకు మరింత సమాచారం తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అంటే మనకు Constable వారికి ఇరవై ఏడో తారీఖు వరకు, అంటే ఇరవై ఎనిమిదో తారీఖు exam ఉంది కాబట్టి ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలోపు మరింత సమాచారం మ్యాటర్ని గ్యాదర్ చేసి మేము ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. Thank you for watching my videos.